హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, సేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. సరేనండి, మమ్మల్ని ఇంటికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడైతే ఒక పక్క ఎండగా వస్తుంది, ఒక పక్క అయితే ఇంకా వర్షం పడుతూ ఉందండి. ఇంకా ఇంతకు ముందుగా వచ్చాము. ఇంకా బావేమో గుడ్డిపాలెం వెళ్ళాడు, బావేమో గుడ్డిపాలెం వెళ్ళాడండి. ఇంకా అంటే చిన్న మాయళ్ళు ఇల్లు ఫ్లోరింగ్లు వెళ్తూ ఉన్నారు కదా, ఇంక మా అన్నయ్యలు పని ఇంటి పైన పని చేస్తూనే ఉన్నారు. వర్షం పడుతుంది, ఇంకో పక్క ఎండగా వస్తుంది చూడండి, ఒక పక్క అయితే వర్షం పడుతూ ఉంది. త్వర త్వరగా అయితే ఇంకా మా అమ్మ అవతారం చూసారు ఎట్టుందో. ఇంకా ఉండూరులో కూతుర్ని బట్టి సరిపోయింది. అదే నేను ఆడ దూర భారం ఉంటే ఏం చేసేదానివి. ఇప్పుడు మా అమ్మకు శుభ్రంగా జడేసి స్నానం చేయించి మన ఇంటికి వెళ్ళిపోయి ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకోవాలి. వర్షం చూడండి, మరి సాసు నేను వర్షంలో తడుతున్నా రా. ఇప్పుడైతే మా అమ్మకి త్వర త్వరగా అయితే కొబ్బరి నూనె పెట్టేసి జడేస్తాను త్వర త్వరగా. మమ్మీ హాయ్ చెప్పు. మా అమ్మ పోయి సిగ్గండి, జడ జడేసుకున్నా చెప్తానని మొహం కూడా చూపించలేదు. సరేనండి, మా అమ్మకి త్వర త్వరగా జడేసిన తర్వాత మా అమ్మతో మాట్లాడిస్తాను. మా అమ్మ మీతో కొన్ని మాటలు మాట్లాడాలంట. సరేనా సాసు?
ఓకేనండి, ఇంకా నేనైతే ఇంటికి అయితే వచ్చేసాను. మహేంద్ర బాబుది ఈరోజు బెడ్రూమ్ ఫ్లోరింగ్ లాగానమాట. రేపు ఉదయాన్నే మళ్ళీ కిచెన్ సెల్ఫ్లు ప్లాస్టింగ్ చేసి మళ్ళీ ఫ్లోరింగ్ లాగాలి. ఇంకా రెండు మూడు రోజుల్లో ఇంకా ఇంటి పని మొత్తం పూర్తి అయిపోయింది. తర్వాత మన పెళ్లి కార్డులు అలాంటి చుట్టాలు చెప్పుకోవడం ఇంకా అలాంటి పనులు ఉన్నాయన్నమాట. త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. అలానే ముఖ్యమైన షాపింగ్ ఉంది. షాపింగ్ వచ్చేసి వలపర్లో చేయాలి. ఇంకా రాజీ శారీస్, అలానే ఇంకా పెళ్ళికొడుకు బట్టలు, ఇంకా అలానే మా ఇంటి ఆడపిల్లలకి చీరలు ఇవన్నీ తీసుకోవాలన్నమాట. చూస్తానండి, వీడియోస్ చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చానమాట. రాగానే రాజకుమారి ఏం చేస్తున్నావు రాజీ?
సరేనండి, మా అమ్మకైతే చాలా రోజులు అవుతుంది. అంటే రోజు షాప్ పెడుతూ ఉంటూ వచ్చి జడేస్తూ ఉండేదాన్ని. నిన్న వచ్చేసి వెళ్ళాను. ఇంకా నేను వచ్చేలేక అంత సింపుల్ సింపుల్గా ఉంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అన్నట్టుగా సింపుల్ సింపుల్గా ఉండేలేక జడేస్తున్నాను. త్వర త్వరగా అమ్మకు జడేసి మా నాయన మేము తోటకూర పప్పు వండుతుందంట.
ఇంకా ఉదయం ఏమో మా చిన్నత్తల ఇంటికాడ దోసకాయ పప్పుతో తిన్నాము.
రెండు పూటలు అక్కడ గడిచింది, ఈ పూట ఇక్కడ గడుపుతుందండి.
మళ్ళీ ఇంక ఈ పూట అన్నం కూర వండుతుంటే మా నాయన మొన్నే పప్పు వండుతున్నాను, ఇంకేం వండుతావు, వండుకుంటావు ముద్ద అన్నం వండుకుందో పప్పు చేసుకోవద్దులే అంటే ఇంకా ఇక్కడ ఈ నైట్కి ఇలా సట్లు పెడుతున్నానండి. మా అమ్మకి త్వర త్వరగా జడేసి బాబా మా అమ్మకి వంద రూపాయలకి ఇన్ని జాంకాయలు వేసారంట.
అవునా? ఏయి
అయ్యో ఫ్రిడ్జ్లో ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో ఉండయా?
ఏడబ్బా అటే పోయింది మరి.
మా అమ్మకైతే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారండి. అంటే ఇంకా అక్కళ్ళు మా తమ్ముడికి ఫోన్ చేసి నాకు ఫోన్ చేసి చాలా మంది అడుగుతున్నారు అమ్మగారు బాగున్నారా అని చెప్పేసి. హాయ్ చెప్పమా.
హాయ్
ఓకేనండి, మా అత్తగారు త్వరగా కోలుకోవాలని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి.
హాయ్ అండి, బాగున్నారా? అడగాక హాయ్ అండి.
హాయ్, అందరు బాగుండారమ్మా?
నేను త్వరగా నడవాలని చెప్పి ప్రార్థన చేయండి అమ్మా.
అందరు అడుగుతానే ఉండారు నన్ను.
చెప్పు నువ్వు, నేను త్వరగా నడవాలని చెప్పి.
అది త్వర త్వరగా నడవాలని ప్రార్థన చేయండి అమ్మా.
త్వరగా కోలుకొని మా అత్త అన్ని పనులు చేసి మా మామ క్యారేజీ పెట్టి పంపిస్తే
మా అమ్మ అయితే అన్నం కూరలు అయితే చాలా బాగా చేసిద్దండి. బిర్యానీ చేయమంటే క్షణంలో చేసిద్ది.
ఏం చేద్దాం, ఒకే రోజులు ఒకేలాగా ఉండవుగా. అయినా మంచి రోజులు కూడా వస్తాయిలే.
అవును, మీరందరూ ఇంకా ప్రార్థన చేయండి మా అమ్మ త్వరగా కోలుకోవాలి, మంచి మంచి రెసిపీలు మా అమ్మ ద్వారా మనం చూడాలని చెప్పి.
సరే తప్పకుండా.
సరేనా?
ఏడబెట్టే జాంకాయలు?
అవి ఫ్రిడ్జ్లో ఉన్నాయి చూడు.
మా సువాసన ఏంది బైబిల్ చదువుతుంది అప్పుడే. బైబిల్ ఒరే బైబిల్ కాదు స్ప్రైట్ తాగుతున్నావా? బైబిల్ అయితే దీంట్లోది ఏరా సువాసనే, స్ప్రైట్ నాది ఇట్టి గడ్డగట్టింది ఇది అంతా. తీసుకో, తాకాదు జలుబు చేసింది వర్షాకాలం మొదలకి. ఓకేనండి, ఇంకా వంద రూపాయలకి ఎన్ని జాంకాయలు ఇచ్చారంట. జాంకాయలు ఇగో ఇది జాంకాయ, ఇది చూడదు కమలకాయ జాంకాయ.
అరే జాంకాయలు చాలా పచ్చడి పెట్టొచ్చాను చూడ.
అరటికాయలను ఇవన్నీ చూసే కానీ ఫస్ట్ టైం జాంకాయ చూడ్డం నేను.
ఆ అమ్మాయి ఉంది పాపం, అందుకని నాకు
చాలా బాగుంది. ఆ అమ్మాయి స్టాండ్ మీద నడుస్తుంది, నాకు ఎందుకు వెయ్యాలనిపిస్తుంది అని చెప్పి మొత్తం గంప గంప వేసిపోయాడంట ఆయన మా అమ్మకి.
సరే మరి త్వరగా. అవునా, పోనీలే. సరే రోజుకో జాంకాయ తినమను.
ఇంకా జాంకాయలతో ఏమన్నా చేయొచ్చని చెప్పా, పచ్చడి పెట్టుకోవచ్చు.
జాంకాయలతో ఏం చేస్తావు? జ్యూస్ చేస్తావు, ఏం తిక్కలు చేస్తావు తిక్కలు కొట్టి. సరే త్వరగా పప్పు కానీ మరి ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టుకుని దీనికి.
సరే బా, సరే. మా నాయనమ్మ స్టైల్లో తోటకూర పప్పు చాలా బాగుండిద్దండి. పదండి, మా నాయనమ్మ మాట్లాడిందరు కానీ భలే ఫన్నీగా మాట్లాడిద్ది. అమ్మమ్మ నాయనమ్మ ఎంతవరకు వచ్చింది పప్పు? ఇదిగో రోజు కొత్త కాదు, ఎంతవరకు వచ్చింది పప్పు చెప్పు. ఉడికిందా? తోటకూర ఏది?
పప్పులో వాటర్ పోయి ఉడికిద్ది. సరేనండి, పప్పు అయితే బాగా ఉడుకుతుంది కదా, బాగా ఉడికిన తర్వాత తోటకూర పెట్టేటప్పుడు చూపిస్తాను. మా నాయనమ్మ చాలా బాగా టేస్టీగా చేసింది కర్రీస్ మొత్తం. అదేం పొడి వేస్తున్నావు? కొంచెం పసుపు వేసుకొని మూత పెట్టేసుకున్నాం. మొన్నేనండి కిచెన్ మొత్తం సర్దేసింది మొన్న మొన్న పప్పు అన్నాళ్ళు అప్పుడు. మళ్ళీ ఇంకా పెళ్ళికి ఇంకోటికి మొత్తం శుభ్రం చేసేసేయాలి. స్ప్రైట్ తెచ్చినే, స్ప్రైట్ తెచ్చినే.
సుహాసిని, ఇగో గోంగూర పప్పు, తోటకూర పప్పు, గోంగూర పప్పు అన్నీ ఒకటేలే. ఏరా సుహాసిని తింటావా?
మా నాన్నమ్మ చాలా బాగా వండిందండి పప్పు అయితే.
గోంగూర పచ్చడి కూడా తింటుంటివే.
ఇదిగో గోంగూర పచ్చడి మా పెద్దమ్మ ఉంది, పొల పొల్లగా బాగుంది. ఇదేం తోటకూర. మా అమ్మ ఇప్పుడే తిన్న అన్నం, మనం కూడా తినేసి వెళ్దాం. తిన్నా
రాజీ వెళ్దామా?
బావా? వెళ్దాం.
సుహాసిని స్నానం చేసిందా?
సుహాసిని శుభ్రం స్నానం చేసామండి. ఒక్కొక్కసారి కటి నుంచి అటు చర్చికి వెళ్దామని చెప్పేసి బైబిల్ కూడా మొత్తం తీసుకుని వెళ్తున్నా.
ఈ రోజుకి ఎన్నో రోజు ఫాస్టింగ్ పేరు?
ఇవాళకి ఇరవై ఒకటి
ఇరవై ఒకటా? ఇంకా ఇరవై ఎన్ని ఇరవై తొమ్మిది రోజులు ఉందిగా.
యాభై ఒక్క రోజు మనకి గ్రాండ్ చర్చిలో బాగా చేస్తారు.
మొత్తం యాభై రోజులా?
మొత్తం యాభై ఒక్క రో యాభై ఒక్క రోజు.
యాభై ఒక్క రోజా?
సరే మరి
సరే అత్త వెళ్ళొత్తా మరి.
వెళ్ళొత్తమ్మ. తిన్నావుగా, ట్యాబ్లెట్లు వేసుకో.
రాజీ ప్రార్థన స్టార్ట్ అయిందిగా, మరి వెళ్ళు మరి.
వెళ్తాం.
ఇదిగో. ఓకేనండి, ఇంకా రాజ్కుమార్ని ఇంకా ప్రార్థన కూడా వదిలిపెట్టాను. తర్వాత నేనేమో మా బాబాయ్ ఫ్లోరింగ్ లాగుదని చెప్పా కదా, ఈ రూమ్ మొత్తం ఫ్లోరింగ్ లాగి ఈ రోజు సెల్ఫ్లో ప్లాస్టింగ్ చేసేసాను. అయితే మేము ఇంకా చుట్టూ నాలుగు అంచులు బార్డర్ పెట్టాలి దీనికి.
దానికి గోడ రాదురా.
బార్డర్ వచ్చిందిలే, అటు పట్టుకోమేదిరా.
అదిగోనా గోడ గోడకు పట్టుకున్నావు చూడు.
పట్టుకున్నావాడా? లైట్ ఎత్తను పట్టుకున్నావాడా బాబాయ్?
అదిగో. ఇది ఓకేనా?
నోదలు బానే బానే కొంచెం కొంచెం బయటను కట్ట పడుకోండి.
అదిగో.
నువ్వు పడుకున్నారా?
అదిగోనా.
ఓకేనండి, ఇలా బార్డర్ కొట్టేస్తున్నాం కదా. ఇంకేందంటే మనకి ఇది గుర్తు మాట. ఇదిగో లైన్ కనపడుతుందా? ఈ లైన్ బార్కి మనం పేపర్ అంటించుకోవాలి. పేపరు తడిపి అంటించుకోవాలి. ఏమైందిరా పేపరు?
ఆ.
ఇంకా చిన్న బకెట్ నీళ్ళు అన్నా పేపర్ తీసుకుని రా. ఇంకా బార్ అంటించింది బాబాయ్. నువ్వు ఆ కళాయి కలుపు, రెడ్ ఆక్సైడ్. ఆ రెడ్ ఆక్సైడ్ ఇంత కలిపాం కానీ మేము పైపై నీళ్ళు తీ, నీళ్ళు ఎక్కువైనాయి. నీళ్ళు తీసి తిప్పు.
ఓకేనండి, ఇంకా చుట్టూరా బార్డర్ వేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి, సరేనా? ఇంకా అందుకని చెప్పేసి రోజు ప్రేయర్కి వెళ్ళ వెళ్ళలేదన్నమాట. అంటే నేను ఆ పని ఈ పని మీద ఇంకా ఆ పని ఈ పని చూసుకుంటా నైట్ ప్రేయర్కి వెళ్తలేదు. రాజ్కుమారి డైలీ వెళ్తూ ఉంది ఇంకా ఫాస్ట్ ప్రేయర్కి. నేనేమో ఖాళీ ఉన్నప్పుడల్లా వెళ్తూ ఉంటాను, లేకుంటే రెండు పనులప్పుడు చూసుకుంటాను. కంపల్సరీ ఆదివారం మాత్రం కంపల్సరీ వెళ్తాను అనమాట, సరేనా? ఇంకా చుట్టూరు బార్డర్ వేసిన తర్వాత చూపిస్తాను ఎలా ఉంటుందని చెప్పేసి.
ఏమి చేయును ఈ శ్వాస జీవితము సాగెదను, ఈ లోకము నన్ను ఏమి చేయును, ఈ శ్వాస జీవితము సాగెదను, నీ సాగెద యేసుని మార్గములో, నీ పాడెద హోసన్న హోసన్నను, నిన్ను పూర్ణ బలముతో సేవించెదం. ఆరాధన ఆరాధన ఓ ఆరాధన. ఎబినేజరే ఎబినేజరే ఇంతవరకు ఆదుకున్నావు.
ఎందుకంటే ఈయన చేత గొప్ప కార్యములు చెయ్యబడవలసి ఉన్నవి అన్న సంగతి పరిశుద్ధ లేఖనాలు పాత నిబంధనలో ఎప్పుడోనో పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత ఎంతమంది ప్రవక్తలు రాశారు కదా. ఆ సంగతి విని, ఆ సంగతి తెలుసుకుని కూడా మరలా ఈయనను మరణించాలి అని కోరుకున్నారు, ఆయనని సిలువ వేయాలని కోరుకున్నారు. ఈయన నీతిమంతుడు కాదా అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
విన్నారా? పాత నిబంధనలో ఇదిగో ఈయన నిర్దోషి కాదా? ఈయన ఎటువంటి పాపము చెయ్యని వాడు కాదా? మరి ఆయనను సిలువ వేయమని మనుషులు ఎలా కోరుకున్నారు అని చెప్పి.
ఇప్పుడు టైం వచ్చేసి పదిన్నర అవుతుంది కదా. ఇంకా ఉదయం నుంచి మనం ఫ్లోరింగ్ మొదలు పెట్టుకుంటే ఇప్పటికి అయిందన్నమాట. ఇంకా చుట్టూరు అయితే ఇంకా పేపర్లు అంటించేసి ఇంకా బార్డర్ వేసాం నాలుగు పక్కల. మా చిన్నమ్మన మా మహేంద్ర మా బాబాయ్ అందరూ అందిస్తూ ఉన్నారు. ఇంకా చుట్టూరు నాలుగు పక్కల బార్డర్ అయిపోయిన తర్వాత తర్వాత వచ్చేసి ఇంకా ఇదిగోండి ఈ మోడల్ వేస్తున్నమాట. డైమండ్ డైమండ్ మొత్తం ఒకటి వేద్దాం అనుకున్నాను, కానీ నాకు నాలుగు వేస్తే బాగుండని చెప్పేసి ఇంకా ఇలా వేస్తున్నాను అనమాట. ఇంకా చుట్టూరు పెయింట్ వేసిన తర్వాత మనం తీసేస్తాము, అప్పుడు నాలుగు డైమండ్లు కనపడతాయి. ఒక డైమండ్నే నాలుగు డైమండ్లు చేసేసాము, చాలా బాగుంది కదా. ఇంకా పెయింట్ వేసేసి అంటే ఇగో అది ఉంది కదా రెడ్ ఆక్సైడ్, ఇంకా దీని దీంట్లో కూడా వేసేసి ఇంకా బ్రష్ తెచ్చారా? బ్రష్ బ్రష్ చుట్టూరు బ్రష్ కొట్టేసి దీంట్లో కూడా బ్రష్ కొట్టేసి మీకు తర్వాత చూపిస్తానండి, ఓకేనా? చాలా బాగుండబోతుంది చూడండి, మిస్ అవ్వకుండా. ఏరా కలిపావా? చక్కగా ఉందా? ఓకేనండి.
రాజీ ఫోన్ చేస్తుందా? రాజీయేగా. హలో,
నేను అమ్మోళ్ళ ఇంటికి వచ్చా. అమ్మోళ్ళ ఇంటికి వచ్చి పాస్టర్ వాళ్ళు ప్రారంభించిపోతున్నారంట, అందుకని ఇటు వచ్చాను అయ్యలతో పాటు.
ఎవరు దింపారు?
ఆ పాస్టమ్మ గారు రెండు రోజుల నుంచి ఇంజక్షన్ చేయించుకుంటుందిలే,
సరే సరేలే మరి.
అందుకని ఇక్కడికి వచ్చేలే.
నయంతో పడిపోయావా?
నయం కూడా వచ్చింది, నాకులతో పాటు ఇటు వచ్చా ఇంటికి.
సర్లే మరి.
కొనుక్కుంటున్నా, వచ్చాడు రా.
టైం వచ్చేసి పదిన్నరకి అయింది, ఇంకొక అరగంటలో వస్తాలే.
సరే ఇక్కడికి రా.
సరే ఆడికి వస్తాలే.
నేను కొనుక్కుంటున్నా.
సరే ఉంటా,
సరే సరే.
జాగ్రత్త పిల్లలు. సరేనండి, ఇంకా చుట్టూరు అయితే ఇంకో బార్డర్ అయితే తీసాం కదా, వేసిన తర్వాత మనం రెడ్ యాక్సిల్ కూడా వేసేసి పేపర్లు అంటించింది అయితే తీసేస్తున్నాను. ఇలా తీసేయడమే బార్కి. చూడండి ఎంత బాగా వస్తున్నాయా, ఇంకా లైన్గా వచ్చేస్తున్నాయి. మన పేపర్ తీసేసుకుంటే సరిపోయింది. ఇవన్నీ వేస్ట్ పేపర్ అన్నమాట. చూ చూడండి చుట్టూరు అసలుకి బార్డర్ ఎంత బాగుందో. అటు చూపిమండి నాలుగు పక్కల. ఇలా మొత్తం తీసేయడమే బార్కి. ఓకే అండి, ఒకసారి లుక్ చేయండి చుట్టూ ఎంత బాగా వచ్చిందో. నాలుగు పక్కల మొత్తం తిప్పు రౌండ్గా. అదిగోండి నాలుగు అంచులు చాలా బాగా వచ్చింది. ఇంకా రేపు మార్నింగ్ ఇంకా చూడడానికి చాలా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం లైటింగ్ తక్కువ ఉంది కదా, అందుకు అలా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇంకా ఇది కూడా చూపిద్దాం, డైమండ్. ఈ డైమండ్ వచ్చేసి మనం ఇలా చేసుకున్నాం కదా మొత్తం. ఇప్పుడు ఎన్ని వస్తాయి అంటారు? నాలుగు వస్తాయండి. నేను నాలుగు చేసాను అనమాట, చూపిస్తా చూడండి. ఇలా తీసేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి డైమండ్ ఒక రూపం వచ్చింది కదా, ఇప్పుడు ఇది మళ్ళీ నాలుగు రూపాయలు అయింది. తీద్దాం తీద్దాం మరి, రెడీగా ఉన్నారు కదా. ఇదిగోండి ఒకటి, అదిగోండి చూసారా నాలుగు డైమండ్ లేని చాలా బాగుంది కదా చూడటానికి అయితే. ఓకేనండి, సరేనండి. చుట్టూలో బార్డర్ వేసేసి నాలుగు డైమండ్లు అయితే వేసేసాం, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈ వీడియో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడే రాజు మరి ఫోన్ చేసి ఏం బాబు పదకొండు అవుతుంది ఇంకా రాలేదని చెప్పేసి. రాజు ఒకటే ఉందంట, అత్తమ్మ ఇంటికాడికి వెళ్ళింది. నేను కూడా త్వరగా వెళ్తాను, వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ నిద్రపోయి మళ్ళీ ఐదు గంటలకు లేచి వచ్చి మళ్ళీ పని ఈ పనిలో వంగాలి. ఎందుకంటే మహేంద్ర బాబు పెళ్లి దగ్గర ఉంది కాబట్టి మనం ఒక రోజు కూడా డిలే చేయకూడదు. ఏమైంది, ఎలాగుంది బెడ్రూమ్? బాగానే ఉంది. బాగుందా? నేను నచ్చితే చాలులే. సరేనండి, ఇంకా తర్వాత డైమండ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఈ పని నచ్చిన ఈ పని నచ్చినట్టు ఒక లైక్ కొట్టండి, సరేనా? ఇంకా వీలైతే రేపు మార్నింగ్ చూపిస్తాను, సరేనా? మీ అందరికి గుడ్ నైట్. కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలా రీసెంట్గా పికిల్స్ అయితే పెట్టాము. మన దగ్గర veg non veg veg non veg అన్నీ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు one minute two minute one minute two minutes video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకేనండి, చూడండి అసలుకి ఇంకా మామిడికాయ పచ్చడి మాత్రం సూపర్గా ఉంది. అసలు మ్యాంగో పిగులు ఈ పిగులు ఆ పిగులు అనకుండా అసలు మామిడికాయ పచ్చడి అంటే అచ్చ తెలుగులో సూపర్గా అనిపిస్తుంది. చూడండి అసలుకి నూనె అనేది కొంచెం పై కూరి ఇంకా పచ్చడి కూడా బాగా మాగి బాగా ఏమంటారు రాజీ?
బాగా ఊరిందండి పచ్చడి అనేది, చాలా టేస్టీగా ఉండిద్ది. అసలుకి ఒక్క ముక్క వేసుకున్నా కానీ బావ అయితే కొంచెం ముక్క అనేది పెద్ద సైజు కొట్టించాడండి.
అవునవును.
ఆ పెద్ద సైజు ఒక్క ముక్క వేసుకుంటే చాలు, అంత అన్నోళ్ళకి భలే పర్ఫెక్ట్గా సరిపోతుంది.
కానీ గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ ఉంది గ్రేవీ. ఒక ముక్క వేసుకొని ఇంత అన్నం చిప్పుడు అన్నం కూడా తినొచ్చు.
అవును, చాలా బాగుంది.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అనమాట. ఇంకా మీ కామెంట్ సెక్షన్లో మా నెంబర్ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కాంటాక్ట్ చేసి ఇంకా ఈ నెంబరు ఇంకా ఈ పికిల్ని ఆర్డర్ చేసుకోండి, ఇంకా మ్యాంగో పికిల్ని మాత్రం.
ఇలా రెండు మూడు సార్లు అయితే ఇంకా మొత్తం అనేది కలుపుకుంటూ ఉండాలండి. ఇంకా ఆయిల్ మొత్తం ముక్కకు బాగా పట్టేయాలి కదా ఉప్పు అంతా.
ఓకేనండి, ఉదయం ఒకసారి కల కలదిప్పింది, ఇది రెండోసారి. మళ్ళీ సాయంత్రం కలదిప్పితే ఇంకా ఇంకా రేపటికి ఇంకా పికిల్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా రాజకుమారి ఫస్ట్ టేస్ట్ చేసిద్ది. ఇంకా ఉడుకుడుకు అన్నంలో ఒక ముక్క వేసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే
చాలా బాగుంటుంది. ఇప్పుడు తిందామా అనిపిస్తుంది.
ఓకేనండి. ఇంకా చెబుతుంటేనే నూరూరిపోతుంది కదా, అదే ఇంకా తింటుంటే ఇంకా ఎట్టుంటుందో ఊహించుకోండి. ఇంకా ఈ పికిల్ మీకు కావాలనుకుంటే ఇంకా మీకు స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఇంకా అమ్మంటనే ఇంకా కామెంట్ చేయండి, ఎమ్మంటనే ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇంకా ఎలాగొచ్చిందంటే డిటిడిసి ద్వారా మీకు ఇంకా ఆర్డర్ చేస్తామండి. ఏ ఊరికైనా, తెలంగాణ అయినా ఆంధ్ర అయినా మీకు డోర్ డోర్ డెలివరీ అయితే వచ్చేసిద్ది డిటీసీ ద్వారా. ఓకేనా? ఇంకా మ్యాంగో పికిల్ ఎవరికి కావాలో కామెంట్ సెక్షన్ చెప్పండి. అలానే వెజ్తో పాటు నాన్ వెజ్ కూడా ఉందండి. రాజకుమారి నాన్ వెజ్ ఏమేమి చేస్తావు?
Chicken, mutton, fish.
Chicken, mutton, ఇంకా అలానే ఫిష్ అండి. ఇంకా అలానే ప్రాన్స్ కూడా. ప్రాన్స్ ఇక్కడ దొరకదండి అంతగా, కానీ గట్టిగా అడిగిన వాళ్ళకి మాత్రం ఇంకా ఎంత దూరం ఉన్నా దాన్ని తీసుకురావాల్సిందే, ప్రాన్స్ కూడా, రొయ్యలను కూడా. ఓకేనా? ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా చికెన్ పచ్చడి మనం అక్కడ అట్టనే పెట్టాం కానీ నూనె వేడి అవుతూ ఉండిద్ది, అక్కడికి వెళ్దాం పదండి. సూపర్గా ఉంది రాజీ. పోయినసారి కంటే ఈసారి బాగా కుదిరింది చికెన్ పచ్చడి.
అవును, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ల కోసం అని చెప్పేసి కొంచెం బాగా డిఫరెంట్గా చేశా.
Thank you.
ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.